ఆలోచన ఏంది ప్రతిసారి ఎన్కౌంటర్ అయ్యేదాక చూస్తారు ఎన్కౌంటర్ అయినాక బూటకప్ ఎన్కౌంటర్ అంటారు ఒక పాట వాడతారు నివాళి అంటారు కానీ అడవుల్లో వాళ్ళు తిండి తిప్పలు లేక కుటుంబాలకు దూరమై వాళ్ళ జీవితాలను మొత్తం సర్వనాశనం చేసుకుంటే వాళ్ళు చేసుకుంటుంటే మళ్లీ చెప్తున్నా అర్బన్ నక్సల్స్ అనేటోళ్ళు ఇవాళ పట్టణాలకు నగరాల్లో ఉండి ఏసీ రూమ్ ఉండి జల్సాలు చేస్తూ నామినేటెడ్ పోస్టు పొందుతూ కమిటీల్లో ఉంటూ పైరవలు చేసుకుంటూ ప్రభుత్వాలకు కొమ్ములు కాస్తూ కొమ్ము కాస్తూ దాన్ని మీరు ఇలా ఒకేవైపు ఏమంటారు రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఆందోళన చేస్తారు మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా తుపాకీ పెట్టి కలుస్తా అంటారు ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం లక్ష్యమైంది మాకు అభివృద్ది సంక్షేమము ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా అగ్ర అగ్రరాజ్యాల్లో చేర్చాలని చెప్పి ఒక ఆలోచన అందుకే ఇవాళ అమెరికా చైనా రష్యా జపాన్ సరసన దేశం భారతదేశం ఆర్థిక ప్రగతిలో నాలుగవ స్థానానికి చేసిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మా లక్ష్యమైంది రెండు వేల నలభై ఏడు మా టార్గెట్ రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా అగ్రరాజ్యంగా మార్చాలి అని చెప్పి మా లక్ష్యము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అగ్రరాజ్యంగా మార్చాలి అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని చెప్పి వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు ముందుకొత్తాం మీ లక్ష్యమే చెప్పండి మీ లక్ష్యమైంది తుపాకులు బట్టి కాల్చింపడం మేం చేస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీకు ఎలా కనబడతలేదు ఇర ఇరవై ఐదు కోట్ల మందిని పేదరిక నుంచి బయట వస్తున్న వ్యక్తి పరిస్థితి మీకు కనబడతలేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఎన్ని కనబడతలేదు మీ లెక్క ఖాళీ గుడిసె ఖాళీ ప్లేస్ జెండాలు పెట్టి గుడిసెలు వేసి ల్యాండ్ ఓనర్స్ తో మాట్లాడుకుని పైసలు దొప్పి మీరు వేసిన గుడిసెలలో జెండాలో ఎంతమందికి ఇండిపించారు మీరు ఎంతమంది గుడిసెలు కట్టించారు మీరు చెప్పండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన నాలుగు కోట్ల మందికి దేశంలో ఇండ్లు కట్టించిన గణతం నరేంద్ర మోడీ గారు పేదోళ్లకు రేషన్ బియ్యం ఇస్తున్నాం పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరు మీద ఉద్యోగులు ఇచ్చినాం అంత పేదోల్లే ఏం పైదవ్ పేపర్ లీకేజ్ కాలే గ్రామీణ వ్యవస్థను పూర్తిగా గాంధీ మహాత్ముని యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము అభివృద్ది చేసే ప్రయత్నం చేస్తున్నాం మా సిద్ధాంతమేంది మా దీన్యాలు ఉపాధ్యాయ అని చెప్పి మాకు చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంతేత సిద్ధాంతం ముందు పోతారు మేము మరి మీ ఏంది పేదల కోసం ప్రశ్నిస్తాం పేదల కోసం పోరాటం చేస్తామని చెప్పి మీరు అన్నారు మరి మేం చేసిన అభివృద్ధి కవరచలేదు నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కవరచలేదు కేవలం మతం కొంత చూస్తారు మేము ఏం అభివృద్ధి చేస్తాం అభివృద్ధి గుర్తించారు మతం మతం పేరుతో మా అభివృద్ధి ప్రయత్నం చేస్తారు మా అభివృద్ధి ఎవడతలేదు కేవలం మతం మాత్రమే కనబడుతుంది మేము అభివృద్ధి కూర్చి మాడతాం మీరు మతం కూర్చి మాడతారు మళ్ళా మేము మతం కురిచి మారితే తత్వవాదులు అంటారు ఇలా మీరేం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిందా మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు ఆ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమేరు మీరు నాలుగు వేల రూపాయలు ఆ తర పెన్షన్లు ఇస్తారు ఇచ్చిండా ఇయ్యలేదు మరి ఎందుకు ప్రభుత్వంలో భాగస్వామ్యమేరు మీరు భూములు ఇచ్చిరా ఉద్యోగాలు ఇచ్చిండ నిరుద్యోగ వృత్తి ఇచ్చిందా ఏమిచ్చు రైతులకు రైతులకు రైతు భరోసా ఇచ్చిండా రైతుకులకు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిరాగస్వామ్యమేరు నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు కమిటీలో ఎందుకుంటున్నారు మీకు ఏమి నచ్చింది మీకు మీకు దానిలో నచ్చింది ఏంది మీకు కాంగ్రెస్ పార్టీ పాలలో మీకు నచ్చింది ఏంది ఎందుకు భాగస్వామ్యం అయ్యారు మీరు భాగస్వామ్యం అవుతారు జల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో పట్టణాల్లో కుటుంబ సభ్యులతో ఉంటారు పైరేవలు చేస్తారు పోస్టులు పొందుతారు కానీ జంగల్లో వాళ్ళకి కనీసం తుపాకీ పడుకుంటే ఆనందం ఉండదు ఎప్పుడు టెన్షన్ లైఫ్ లేఫి తిండి ఉండదు వాళ్ళకు కుటుంబానికి దూరమేరు బతుకుతమా చస్తమా అని చెప్పి తెలియని దౌర్భాగ్య పరిస్థితి ఆందోళనకర పరిస్థితి ఇవాళ జంగుపా మావోయిస్టులది ఇప్పుడు పేద ప్రజలు మైనర్ అమ్మాయిలు అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి అర్బన్ లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతి తుపాకీలు ఇచ్చి చిన్నపిల్లల చేతి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం మీది ఏం సిద్ధాంతం మీది ఎవరు కాల్చుకుంటున్నారు మీరు ఇవన్నీ ఇలా మీరు ఇక్కడ తెచ్చకొడతారు పోనీ పది రోజులు తుపాకీ పట్టుకొని జంగా ఎదురిగితే ఈ అర్బన్ తెస్తుంది తెలుస్తుంది వాళ్ళు చచ్చిపోతున్నాడా ఇలా ఇంకొక లొంగిపోయిన నక్సాల గురించి మాట్లాడాను లొంగిపోయిన మావోయిస్టులు వాళ్ళు ఎంత నిజాయితీ పనులు అంటే వాళ్ళు బయటకు వచ్చాక ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మాత్రమే బతికే పరిస్థితి వాళ్ళది కానీ అర్బన్ నక్సల్స్ వాళ్ళ త్యాగం చేయాలి వాళ్ళ తిండి తిప్పని ఉన్నది వీళ్ళే చేస్తారు కోట్ల రూపాయలు చంపేస్తారు ఏమంటే ఆ సుందర విజ్ఞాన కేంద్రం వస్తే మీటింగ్లు పెడతారు ఇందిరా చౌక్ దగ్గర పది మంది ధర్నా చేస్తారు గొంగరం కూడా ఒక ఏదో చిన్న చిన్న పాటలు పాడతారు ఏ శరీరంలో కూర్చుంటారు మీకే మాత్రం నైతికత ఉంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే నామినేటెడ్ పోస్ట్ పొందినరో ఎవరైతే కమిటీలో ఉన్నారో మీరు వెంటనే రాజీనామా చేయండి ఫస్ట్ మీరు ఫస్ట్ రాజీనామా చేయండి కారణాలు ఎదురుతారు ఇలా మా లక్ష్యాన్ని మీరు కాదంటారా రెండు వేల నలభై ఏడు నలభై ఏడు లక్ష్యంగా వికసి భారత్ లక్ష్యంగా మేము ముందు పోతున్నాం మీరు దాన్ని సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా ఇంత జరుగుతుంటే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి వాళ్ళు పోలీసులుగా కాల్పులు జరుగుతున్నారు ఇంత జరుగుతుంటే కనీస మానవత్వంతో లొంగిపోండి అని చెప్పేటువంటి ఆలోచన లేకున్నటువంటి ఇంత మూర్ఖత్వ ఆలోచన సిద్ధాంతమే మీది పెద్ద పెద్ద నాయకులు అందరూ లొంగిపోతున్నారు లొంగిపోయిన వాళ్ళందరూ కూడా వెంటనే లొంగిపోండి పరిస్థితులు బాగాలేవు దేశం మారింది దేశ పరిస్థితులు మారినాయి అని వాళ్ళు గుర్తించారు ఉన్నోళ్ళు గుర్తించారు మోడీ గారు చేసే అభివృద్ధిని జంగోళ్ళు గుర్తించి కానీ ఈ అర్బన్ లో ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ మాత్రం గుర్తిస్తలేరు ఆయన ఒక పెద్ద మనిషి అన్నాడు పేరు గుర్తిస్తలేదు కమ్యూనిస్ట్ నాయకుడు అరవై సంవత్సరాల తర్వాత ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతము ఈ సిద్ధాంతము మనుషులు ఉండడానికి మనకి మానసిక రోగం ఉన్నట్టేట అదొక మానసిక రోగం మానసిక రోగం ఉన్నారట అదే గుర్తొస్తుంది ఇవాళ మీరు నన్ను తిట్టడం కాదు నాకు కౌంటర్ చేయడం కాదు నా మీద రౌండ్ టేబుల్ సమావేశం ఇవ్వడం కాదు ఇప్పటికైనా మీరు ఆలోచించండి ఆత్మ విమర్శ చేసుకోండి ఇవాళ తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది దాని భాగస్వామ్యం అని చెప్పి మీరు సంఘాలు గుర్తుకుంటారు కావచ్చు కానీ ఇవాళ తెలంగాణ రాష్టంలో ప్రజలు వాస్తవాల నుంచి ఎస్ భారతీయ జనతా పార్టీ చెప్పింది కరెక్టే అమిత్ షా గారు తీసుకున్న చర్యలు కరెక్టే దేశం మారింది దేశ పరిస్థితులు మారినాయి దేశం అభివృద్ది చెందుతుంది అభివృద్ది ఇంకా చెందడానికి ముందుకు వస్తున్నారు ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు వాళ్ళ లక్ష్యం ఇది అని చెప్పి జంగల్లో ఉన్న వాళ్ళు గుర్తించినట్టే అర్బన్ నక్సల్స్ కూడా గుర్తించాల్సిందిగా నేను వాళ్ళకి అప్పీల్ చేస్తా ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో విమర్శించింది కదా ఇప్పుడు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి ఏం చేస్తారండి అది ఇన్నో గవర్నర్ గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది ఎందుకంటే బీజేపీని బదినాం చేయాలి ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వద్ద ఉన్నాయి కదా దోస్తాన ఉంది కదా రెండు సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఎన్నికలకు రాకముందు మొత్తం ఉన్న రికవరీ చేస్తా ఆస్తులు జప్తు చేస్తా దున్నిస్తా కేసీఆర్ కుటుంబాన్ని జైలు కొంత అన్నాడు ఒక్కని ఒక్క కనీసం జైలు కాదు కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపనె లోపాయకారి ఒప్పందం లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట ముఖ్యమంత్రి అంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది అది తప్పించుకోవడానికి మా మీద పెడతారు అంత కూడా ఇలా గిన్ని గిన్ని గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట ముఖ్యమంత్రి ఏ ఒక్కదామని చర్య తీసుకోకుండా ఎవరి గవర్నర్ ఫైల్ పంపడమో గవర్నర్ పెండింగ్ ఉంది సీబీఐ దీనిలో పెండింగ్ ఉంది నీ చేతుల్లో ఫస్ట్ ఏ రాదు ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అవినీతి ఏం జరగలేదంటే ఒప్పుడు ఒప్పుడు క్వశ్చన్ అనుకుంట నవ్వుతున్నావు అన్న దాని నవ్వుకున్నావు నాకు నవ్వుతున్నాది వస్తున్నది చెప్తున్నాం కదా దేశం అభివృద్ధి చెందుతున్న విషయం వాళ్ళ కళ్ళకు కనబడలేదు ఈ విమర్శలకు ప్రతి విమర్శ విమర్శలకే పరిమితం విపక్ష పార్టీలన్నీ కూడా ప్రతీకారం తప్పు చేసోళ్లను అవినీతికి పాల్పొడోళ్లను ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం క్షమించదు క్షమించదు కూడా ఎవరు ఆలోచన అది బండి సంజయ్ బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడితే అది కన్న కనబడతలేదు నేను నిన్న మాట్లాడినా నిన్న మొత్తం అభివృద్ధి గురించే మాట్లాడినా కానీ మీడియా కానీ సోషల్ మీడియాలో ఏమిస్తున్నారు వాళ్ళు హిందుత్వం ఇస్తారు ఇంకా మీడియా కావాల్సింది సంచలనం కానీ నేను మాట్లాడే అభివృద్ధి గురించి ఇవాళ పేరు అప్పుడు అర్బన్ నక్సెస్ అయిపోయింది పరిస్థితి మేము అభివృద్ధి గురించి వాళ్ళకి ఎవడుతుంది వాళ్ళకి కూడా మొత్తం ఏం పడుతుంది కానీ మళ్ళా మీడియా మిత్రులకు విజ్ఞప్తి నేను ఏ మాట్లాడుతున్నా అభివృద్ధి గురించి కూడా అప్పుడప్పుడు చూపించాడు చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు ఆయన ఆలోచన ఎవరు ఆలోచన వాళ్ళది ఎవరు ఆలోచన వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కర్ణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు అనేది ఉండాలని కోరుకుంటున్నా రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నారు ధన్యవాదాలు మతాన్ని ఏ మతాన్ని విస్మరించదు మనం మతాన్ని విస్మరించాలి ఏమంటున్నా భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ సబ్కా నేషనల్ హైవేస్ ఇస్తున్నాం నేషనల్ హైవేస్ ఇస్తున్నాం దా హిందువులకు ఇస్తున్నాం నేషనల్ హైవేస్ అందరూ పోతే అన్ని మతాలు అవుతున్నాయి అన్ని మతాలు అవుతున్నాయి ప్రధానమంత్రి ఆవాస్ ఇందులు ఇస్తున్నాం ఓన్లీ హిందువుల కన్నా ఇస్తున్నాం నరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం మేము బియ్యం ఇస్తున్నాం రేషన్ బియ్యం ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం రైల్వే నిర్మాణం ఒక ఇంట్లోకి ఇస్తున్నాం అందరూ అందరూ పోతున్నారు టాయిలెట్స్ ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే దూరంతో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం ఒక మతాన్ని కుమ్ముగాసే ప్రయత్నం చేయకండి విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేమంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని కించపరచలే ముస్లింల మనోవాళ్ళు దెబ్బతీసే ప్రయత్నం చేయలే ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే ఎక్కడ ఏ దాడులు జరగలే ఎవరిని హత్య చేయలే చేయడం కూడా తప్పే అరే నా కల్చర్ చెప్పుడు తప్పయ్యా నాకు అది కూడా తప్పేనా కల్చర్ చెప్పిన కూడా నేను బొట్టు పెట్టుకుంటా నాకు అది కూడా తప్పేనా ఇది అది కూడా అంటే ఇంత ఘోరం ఉంటుందని మీరు నువ్వు పార్టీ నుంచి చూడ ఆలోచిస్తున్నాం మేము మరి మాకోటేయాలి ప్రజలు ప్రజలు మాకోటేయాలి మేమిచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ ఎస్సీ ఎస్టీ మహిళ వీళ్లకు సంబంధించి మేము సరైన పద్దతిలో మేము గౌరవం ఇస్తున్నాము మీరు నలబై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఏలకపోతున్నారు కోర్టు ఓ ఆపిందా గవర్నర్ గారు ఆపిందరా రాష్ట్రపతి గారు ఆపిరా అది కాదు కారణం ఇచ్చిన పెట్టిన పెట్టి ఇచ్చిన కన్నా పెట్టారు ఎలక్షన్స్ ఇప్పుడు ఏస్తారు గెలవని కానిస్తారు మీకు ఇస్తామంటే ఇస్తామంటారు రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది ఓ సర్వే ఏం సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెలుస్తుంది దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది ఇక్కడ బీచ్ ఇస్తున్నాం అని చెప్పండి చెప్పండి మరి ఇక్కడ ఎస్సీ ఇస్తున్నాం ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం చెప్పండి చెప్పండి మరి అది ధన్యవాదాలు సార్ సార్ నువ్వు డిపెటబుడికి వివాడతా పోయిందా ఓకే మా నాయకులు మా ఈ భేదాలు అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవం బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా పార్టీ జెండా కింద పనిచేస్తా పార్టీ ఏది చెప్తే అది చేస్తా మా ఆధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తా కమిట్మెంట్ తో పనిచేస్తా కష్టపడి పనిచేస్తా పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా ఇది నా ఆలోచన నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటాయి అవి మనసులో తీసేయండి నా గురించి మంచి ఆలోచించండి పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నాను ధన్యవాదాలు అందరికీ